హాయ్, హలో, నమస్తే, నేను మీ Kittu. Welcome to 100 TV. Medigadda ప్రాజెక్టుపై కాంగ్రెస్ నాయకులు విమర్శలు కురిపించారు. లైక్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేడిగడ్డ ప్రాజెక్ట్ నిర్మించడం జరిగింది. అది ఇప్పుడు అధిక వానల ప్రభావం వలన కూలిపోయే ప్రమాదం ఉంది అని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. సో దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు ఉన్నారు. అతని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
అసలు ఇది మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది కూలిపోవడానికి ఆస్కారం ఉంది అని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. ఇది కూలిపోతుందా?
అంటే యాక్చువల్గా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాదేది అవినీతికి అనర్హం అన్నట్లుగా ప్రవర్తించారనమాట. ఎక్కడ పడితే అక్కడ అడ్డమైన ప్రాజెక్టులన్నీ తీసుకొచ్చి దానికి కావాల్సిన ఖర్చుని ఇంత అయితే దానికి రెండింతలు, మూడింతలు, ఐదింతలు, పదింతలు రాసి నిధులు ఇంత అయ్యాయి అని చెప్పి మిగతా అక్రమార్జనకు పడ్డారు. ఈ మన బాసే అట్లా అంటాడు రా, మనం ఇంకెట్లా చేస్తామని ఆ పని చేసేవాడు కూడా అలాగే చేశాడు. వాడు తిని వీడికిచ్చి, వీడు తిని వాడికిచ్చి, వీడు తిని వాడికిచ్చి లాస్ట్కి ఏదో కట్టారనమాట ఒక ప్రాజెక్ట్ ఇట్లా డ్యామ్ అని. అదేమైంది, వీళ్ళు కట్టిన తర్వాత ఒక రోజు, కట్టిన సంవత్సరం 2 సంవత్సరాలు, ఓ సంవత్సరంన్నర వరకు బాగానే ఉంది. ఒక్కసారి పెద్ద శబ్దం వచ్చింది, ఏంటా అని చూస్తే అలా కుంగిపోయింది ఒక పిల్లర్ దగ్గర ఏవో బీటల వారి. నెక్స్ట్ ఇంకా మిగతా కొన్ని కొన్ని ప్రమాదకరమైన స్థాయిలో ఉన్నాయి. అది ఎప్పుడు ఆ నీళ్ళు నార్మల్గా ఉన్నప్పుడే వాటర్ని. ఇప్పుడు వర్షాలు బాగా కురుస్తున్నాయి. ఇటు నల్గొండ సైడ్ కానీ, అటు జూరాల ప్రాజెక్ట్ కానీ, శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ, నాగార్జున సాగర్ కానీ, ఆల్మట్టి కానీ అన్నీ నిండిపోయాయి. నిండిపోయి అసలు బాగా అవుట్ఫ్లో అవుతుంది, వాటర్ అంతా ఎక్కువ పోతున్నాయి. జూరాల కూడా నిండిపోయింది, సేమ్ అలాగే మేడిగడ్డ కూడా నిండిపోయింది. ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారు, నిండు కుండలా తయారైంది ఇంత. అందరి భయం ఏంటంటే Medigadda Barrage కూలిపోతుందేమో అంటే, లైక్ ఆల్రెడీ ఆ నీటి మట్టం అంత స్థాయిలో ఉన్నప్పుడే, ఆ రేంజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఇంత గట్టిగా ఉంది. ఇప్పుడు నాగార్జున సాగర్ ఎంత 505 అడుగులకు చేరింది వాటర్. మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎక్కువే ఉన్నాయి, హిమాయత్ సాగర్, గండిపేట సైడ్ అన్నీ కూడా. బట్ మేడిగడ్డ మీద అందరికీ భయం, అది కూలిపోతే జరిగే ప్రమాదం మామూలుగా లేదు. కేసీఆర్ని అడిగితేనేమో సిగ్గు లేకుండా ఏమన్నాడు అంటే, ఏమైంది 500 400 పెడితే అట్ట చేస్తే రిపేర్ అవుతుంది, రిపేర్లు రావా, ఇల్లు అన్నాక రిపేర్లు రావా, బిల్డింగ్ అన్నాక రిపేర్లు రావా, బ్యారేజ్ కూడా అంతే, రిపేర్లు వచ్చినాయి చేసుకోండి అన్నాడు. అంత సింపుల్గా తీసేశాడు. ఈ కేటీఆర్ని అడిగినా కూడా అంతే సింపుల్గా సమాధానం చెప్పారు. కానీ అంత మాట్లాడుకున్నంత సింపుల్గా కాదు కదా మనిషి ప్రాణాలు. అప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కొంచెం ఫోకస్ పెట్టింది, చిన్న చిన్న మరమ్మతులు చేస్తున్నా, అసలు దీన్ని ఏం చేయాలా అని చెప్పి ఇంజనీరింగ్ అధికారులని ఇంకా ఆ స్థాయి అధికారులను పిలిపించి దానికి పరిష్కారం అయితే చూస్తున్నారు. వాటర్ లేనప్పుడు అంటే ఏమన్నా చేసుకోవచ్చు, ఫుల్గా ఉన్నప్పుడు ఇంకేం చేయదు, దాన్ని ఆపలేరు కదా. సో కొంచెం భయమైన సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ అయితే రాకపోకలు లేవు. అది కట్టిన పాపానికి ఈ ఊరికి ఆ ఊరికి బంధమే తెగిపోయింది, ఇటు అటు అటు ఇటు రావడానికి లేదు.
ఇంతకుముందు ఉన్న రూట్స్లోనే ఏదో అట్లా వెళ్తున్నారు అందరూ కూడా. బట్ దానివల్ల మళ్ళీ ట్రాఫిక్ జామ్లు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఆ రూట్ అంతా సర్వనాశనం చేశాడు సింపుల్గా చెప్పాలంటే కేసీఆర్. ఈ ప్రాజెక్ట్ అంటే ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఏదో అయింది అన్నట్ల మంచిదే, అక్కడ కట్టాలి. కానీ 10 రూపాయల్లో చేసి 100 రూపాయల బిల్లు రాసి 90 రూపాయలు తినేశాడు. యాక్చువల్గా 90 రూపాయలు ఖర్చు పెట్టి 10 రూపాయలు తిన్నాయని అనుకోవచ్చు.
ఒకవేళ ఈ మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది కూలిపోతే తీవ్ర జన నష్టం జరిగే ప్రమాదం ఉంది.
ఉల్టా
సో దాని గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
లేదు, ఇప్పుడు వీళ్ళు మహారాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నారు, కొంచెం చెయ్యాలి, కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. మహా మహా ఇంజనీర్లు కూడా వస్తున్నారు, వెళ్తున్నారు. కట్టింది ఎవరు? ఎల్ఎన్టీ, మన మెట్రో ప్రాజెక్ట్ ఇచ్చిన వాళ్ళకి అది కూడా ఇచ్చారు. కానీ ఇంకా అది మెట్రో స్టార్టింగ్లో కూడా పెచ్చులు ఊడిపోవడం ఇలాంటి ఇలాంటి ప్రమాదాలు జరిగాయి. బట్ దాన్ని కొంచెం అమ్మో సిటీలో ఇట్లాంటివి అవ్వకూడదు అని చెప్పేసి పెట్టారు. ఇది సిటీకి దూరంగా ఉంది కదా, ఏమైనా పర్లేదు అనుకున్నారు కదా, చాలా పెద్ద ప్రాజెక్ట్ అది. యథేచ్ఛగా నిధులు మళ్ళీ ఇచ్చారు, హ్యాపీగా మింగాల్సిన వాళ్ళందరూ మింగేశారు. గట్టిగా అడిగితేనేమో రిపేర్ చేసుకోపో అంటున్నారు. అండ్ ఇప్పుడు నాగార్జున సాగర్ ఇట్లాంటివి కూడా కొన్ని ఇంకొకసారి వీళ్ళు మరమ్మతులు రెగ్యులర్గా అవుతాయి, దానికంటే ఒక టీం ఉంటుంది, ఎప్పటికప్పుడు చేస్తానే ఉంటారు. ఇంకొకసారి అన్ని ప్రాజెక్టులు అంటే ప్రతిసారి ఇప్పుడనే కాదు, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఎండాకాలంలో వాటర్ లేనప్పుడు, బాగా ఎండలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఖాళీగా ఉంటాయి వాటర్ లేకుండా, అప్పుడు చేయాల్సిన గబగబ గబ మరమ్మతులన్నీ చేసేస్తే నెక్స్ట్ రైనీ సీజన్కి అవి రెడీగా ఉంటాయి. ఇప్పుడు చూడు, భూపాలపల్లిలో కూడా ప్రాజెక్టులు నిండిపోయి ఆ సింగరేణి బొగ్గు గనిలో కూడా వాటర్ వచ్చేసాయి. ఆ ఓపెన్ క్యాస్ట్ అంతా కూడా ఆ రోడ్లన్నీ బురద బురదమయ్యో, వాళ్ళు ఎటు వెళ్ళలేరు, బొగ్గు ఉత్పత్తి ఆగిపోయింది. ఇన్ని ఇన్ని ఉంటాయి. బొగ్గు ఉత్పత్తి ఆగిపోతే మళ్ళీ అక్కడ కరెంటు షార్టేజ్ వస్తుంది, కరెంటు పోతాయి, ప్రతిదానికి ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. బట్ రెక్టిఫై చేయడం అనేది ఎవరైతే చేస్తారో అసలు మంచి అధికారులు అంటే ఫస్ట్ అదే చేయాలి. ప్రజెంట్ జనాలు ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా చూసి తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. కానీ కేసీఆర్ అట్లా కాదు, ఫామ్ హౌస్లో కూర్చొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఇవన్నీ పెండింగ్లో పెట్టేసరికి ఇప్పుడు వీళ్ళకి అడిషనల్ హోంవర్క్ అయిపోయింది ఇదంతా చేయడానికి. సో ఏదేమైనా మేడిగడ్డ అయితే ప్రమాద స్థాయిలోనే ఉంది. బట్ అది దాని తీవ్రత ఎలా ఉంటుంది అనేది అయితే కానీ తెలియదు. బట్ దేవుడి దయ వల్ల ముందే వీళ్ళు మరమ్మతులు చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. ఒకరిద్దరు ఇంజనీర్లు అక్కడే ఉంటున్నారు, డైలీ పర్యవేక్షిస్తున్నారు ఏం చేయాలి ఎలా అని చెప్పేసి. ఏం అవ్వదు, ప్రమాదం అయితే ప్రజెంట్ అవ్వద్దు అనే కోరుకుందాం.
Okay, thank you.
Thank you so much.